20 సంవత్సరాలుగా పెంచుతున్నటువంటి పామాయిల్ తోటలో మనం ఉన్నాం. ఈ పామాయిల్ తోటను పెంచుతున్నటువంటి రైతు దేవరపల్లి Hari Krishna గారు మనతో పాటు ఉన్నారు. గతంలో Khammam జిల్లా, ప్రస్తుత భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని Dammapeta మండలంలో ఉన్న మందలపల్లి గ్రామం ఇది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో వేలాది ఎకరాల్లో గత 25-30 సంవత్సరాలుగా ఈ ఆయిల్ పామ్ పంటను చాలామంది రైతులు సాగు చేస్తూ ఉన్నారు. నమస్కారం అండి. 20 సంవత్సరాల చెట్ల అండి ఇవి?
2005 ప్లాంటేషన్.
2025లో ఉన్నాం, అంటే 20 సంవత్సరాలు దాదాపు.
20 సంవత్సరాలు.
సో ఎన్ని చెట్లు ఉంటాయి మొత్తం? ఎంత భూమిలో ఉంది ఇది?
ఇది మొత్తం 6 ఎకరాలు, సుమారు 6 ఎకరాల్లో ఉందండి. ఎకరానికి 57 మొక్కలు డైమండ్ ప్లాంటేషన్ చేసాము.
అంటే క్రాస్
9 గజాలు పెట్టి వేసాము.
6 ఎకరాలు అనుకున్నప్పుడు ఒక 300 350 మొక్కల వరకు, 330 దాకా ఉన్నాయి.
330 దాకా ఉన్నాయి మొక్కలు.
అంటే 20 సంవత్సరాల చెట్లు చాలా ఎత్తుకు పెరిగాయి.
అవునండి, అవును.
అంటే ఎంత దిగుబడి తీస్తున్నారండి ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ఎకరం నుంచి?
పామ్ ఆయిల్కి ఇప్పుడు 10, 10, 11, 12 టన్నుల మధ్య వస్తుందండి. ఈ కొంచెం లాస్ట్ 4-5 ఏళ్లలో తెల్లదోమ ఒక సమస్య వచ్చింది. ఫ్లోరిడా నుంచి ఇంపోర్ట్ అయింది మనకు అది పెస్ట్.
అవునా?
దానివల్ల కొంచెం ఇంతకుముందు మాకు 15-16 టన్నులు అయ్యేది కాస్త ఈ తెల్లదోమ తర్వాత 11-12 టన్నులకి తగ్గిందండి.
11, 12 ఎన్నాళ్ళ నుంచి తగ్గిందండి?
ఒక 3-4 సంవత్సరాల నుంచి తెల్లదోమ ఎప్పుడైతే మనకి మొదలైందో అప్పుడు ఈ ప్రాంతం మొత్తం ఎకరానికి 2-3 టన్నులు సరాసరిని తగ్గిందండి దిగుబడి
ఓకే. అయినా కూడా ఇప్పుడు 11, 12 టన్నులు దిగుబడి వస్తుంది.
వస్తుందండి.
ప్రస్తుతానికి మార్కెట్లో ఆయిల్ పామ్కు ఎంత ఉందండి టన్నుకు ధర?
ఇది ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుందండి. మన సెంట్రల్ గవర్నమెంట్ ఎక్సైజ్ డ్యూటీ వేస్తే ఒక రకంగా, యుక్రెయిన్ వారు ఉంటే ఒక రకంగా. ఇప్పుడు ప్రస్తుతం అయితే 20,500 చిల్లర ఉందండి. యుక్రెయిన్ వారప్పుడు 23,000కి వెళ్ళింది. మధ్యలో సెంట్రల్ గవర్నమెంట్ ఎలక్షన్ అప్పుడు ఎక్సైజ్ డ్యూటీ 0 చేస్తే 13-14 వేలకి వెళ్ళింది. సో ఇదంతా ఒక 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 ఫ్యాక్టర్ ఇన్ఫ్లుయెన్స్ చేయదు మార్కెట్. మొత్తం గ్లోబల్ లెవెల్లో ఉండే ప్రతి అన్నిటిని బట్టి ప్రైస్ మారుతూ ఉంటుంది.
అంతర్జాతీయ పరిణామాలన్నీ కూడా
ఫస్ట్ 20,500 పర్ టన్నుకి ఉందండి దిగుబడి.
ప్రస్తుతానికైతే 20,500. సో అలా మనం అంటే ఎప్పుడు స్థిరంగా ఉంటుందని అంచనా వేసుకోవద్దు.
వేయలేం.
సో మీరు చూస్తున్న కాలం నుంచి తక్కువలో తక్కువ అంటే ఎంత ధర ఉందండి?
తక్కువలో తక్కువ నాకు 2,000 2,500 కూడా తెలుసండి.
ఆహాహా,
అప్పుడు పెట్టి మా ప్రాంతంలో కొంతమంది తోటలు తీస్తారు. తర్వాత 4,000 అలా కూడా ఉంది.
ధరలు లేవని
గత 4-5 ఏళ్ల నుంచి 17-18 వేల నుంచి 23,000 మధ్య నడుస్తూ ఉంది. మధ్యలో ఒకసారి 13,000 కనిష్టం ధర, కనిష్ట ధర అండి ఈ 4-5 ఏళ్లలో.
అంతకుమించి తక్కువ అయితే ఎప్పుడు జరగలేదు. ఈ 4-5 ఏళ్ళలో 13,000 అనేది కనిష్ట ధర. కాకపోతే సగటున మాత్రం 16-17 వేలు ఎప్పుడు వస్తూనే ఉంది.
అవునండి, 15,000 నడుస్తుంది.
అంటే మంచి ధరలే ఉన్నాయి, పర్లేదు.
మంచి ధర.
15 అట్లా వేసుకున్నా 10 క్వింటాలు 10 టన్నులు వేసుకున్నా 1,50,000 2 లక్షల లోపుల్లో వస్తుంది, తీసుకోవచ్చు.
10 టన్ను 1,50,000, 1,50,000 నమ్మకంగా తీసుకోవచ్చు. మొత్తం
ఎంత ఖర్చు అవుతుందండి పెట్టుబడి ఎకరానికి సుమారుగా?
సుమారు ఒక 50,000, 30, 40, 40 నుంచి 50,000 ఖర్చు అవుతుందండి మనం చేసే ప్రాక్టీస్ని బట్టి.
అంటే ఏం ఖర్చులు ఉంటాయి ఇందులో
ప్రధానంగా మనకు 10 టన్నులు గెల్ల అయితే 10-12 వేలు హార్వెస్టింగ్కే టన్నుకి 1000 రూపాయలు పైన అవుతుంది.
పంట కోయడానికి? ఇప్పుడు ఇంత ఎత్తుకుపోయింది కదండి, ఎట్లా కోస్తారు?
కొయిటాకి ఇప్పుడు ఇది వరకు పూర్వం మనుషులు తాటి చెట్లు ఎక్కినట్టు మోక వేసుకుని ఎక్కేవారు. ఇప్పుడు మన light weight poles, extendable poles వచ్చినాయి. ఆ పోల్ చివర ఒక కొడవల మాదిరి ఉంటుంది, దాంతో గెళ్ళకు వస్తారు.
ఆహా, వాళ్ళే కోసుకుంటారు. కోసినందుకు ఒక టన్ను కింద అని మనము
టన్నుకి సుమారు తోట వయసును బట్టి, హైట్ను బట్టి 800, 700, 800 నుంచి 900 వరకు ఉంది.
సో అట్లా
టన్నున్నరకి మనకు లోడ్ చేస్తే సుమారు ఇక్కడ ప్రాంతాన్ని బట్టి మారుతుంది అది.
అదేలేండి, కొంత అక్కడ ఎక్కువ మంది అందుబాటులో ఉంటే తగ్గుతుంది.
తోట వయసును బట్టి, తోట పెద్ద తోట చిన్న తోట రకరకాల ఫ్యాక్టర్ని బట్టి ఒక 100 అటు ఇటు ఉంటుంది.
అదే. ఓకే. సో ఇప్పుడు ఈ విధంగా మీరు దిగుబడి తీస్తున్నారు, చేస్తున్నారు. నీళ్లు ఎంత అవసరం పడతాయి పామాయిల్ సాగు చేయడానికి? చాలామంది రైతులకి ఉన్న ప్రధానమైన సమస్య
పామాయిల్కి మనం పెట్టాలంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనకు ఉండాల్సింది, వచ్చే 10 ఏళ్లలో ఎప్పుడు ఒక్కరోజు కూడా ఎండాకాలం బోర్ ఫెయిల్ అవ్వదు అనుకుంటేనే వాటర్ పెట్టలేమనుకుంటే పామాయిల్ పెట్టకూడదండి.
వాటర్ లేవు, ఎండాకాలంలో 4 రోజులు పెట్టకున్నా ఏం కాదు అని అనుకుంటే మాత్రం కాదు.
అంటే పామాయిల్ జోలికి వెళ్ళకూడదు. పామాయిల్కి ఎండాకాలం ఏప్రిల్ మే నెలలో చెట్టుకి 200 నుంచి 300 లీటర్లు ప్రతిరోజు నీళ్లు కావాలంటే ఎకరానికి 50 మొక్కలు పెడితే కనీసం 10,000 నుంచి 15,000 లీటర్లు ప్రతిరోజు ప్రతి ఎకరానికి కావాలి.
ప్రతిరోజు నీళ్ళు అవసరం పడతాయి.
అంత వాటర్ రిక్వైర్మెంట్ ఉంటుంది. బాగా ఎక్కువ వాటర్ రిక్వైర్మెంట్ ఉన్న క్రాప్ అండి పామాయిల్.
ఒకవేళ నీళ్లు వారం రోజులు గ్యాప్ వస్తే ఏం జరుగుతుంది?
ఒక వారం అటు ఇటు మేనేజ్ చేయొచ్చు, బట్ అంతకు మించి ఎండాకాలంలో పెడితే మట్టుకు ఒక సంవత్సరం పంట, 2 సంవత్సరాల పంట పోయే ప్రమాదం కూడా ఉందండి.
చెట్టుకి ఏమీ అవ్వదు, కానీ దిగుబడి రాదు,
బతికే ఉంటుంది కానీ దిగుబడి రాదు. ఇవాళ వచ్చే గెల అంకురం 16 నెలల ముందు సుమారు మనకి మొదలవుతుంది. సో ఇవాళ వాటర్ పెట్టకపోతే 16 నెలల తర్వాత వచ్చే క్రాప్ ఇంపాక్ట్ అవుతుంది.
లోపల కనిపించదు కదా. ఓకే, అందుకని నీళ్లు లేకుంటే మాత్రం ఈ పంట జోలికి
అసలు నీళ్లు పెట్టలేము, నీళ్లు ఒక రోజు ఇవ్వలేము అనుకుంటే పామాయిల్ జోలికి వెళ్ళకూడదు. ఇంకోటి, పామాయిల్ పెట్టాలంటే నీళ్లు కూడా ఇంకిపోవాలి, నీళ్లు నిలబడకూడదు.
నిలబడకూడదు.
మాగాణి నేలలో వాటిల్లో నిలబడినట్టు నిలబడకూడదు. నీళ్లు కావాలి, ఆరుదల ఉండాలి.
నీరు పెట్టాలి, భూమి ఆరిపోతుండాలి.
మాగాణి నేలలో ఎవరన్నా పెట్టాలన్నా ట్రెంచులు కొట్టుకొని నీళ్ళు నిలవకుండా చూసుకోగలరు.
చుట్టూ చుట్టూ పొలం చుట్టూ కాలువల మాదిరిగా కొట్టుకోవాలి. సో ఇప్పుడు మీరు చెప్పారు నీళ్ళేమో చాలా అవసరం పడతాయి అన్నారు. పెంచడం కోసం ఒక 50,000 వరకు ఖర్చు వస్తుంది సుమారుగా, అంటే పంట కోసుకోవడం అయితే మట్టలు అవన్నీ. మీరు ఎలా ఎరువులు కానీ ఇవన్నీ ఏం వేయరు అంటున్నారు, ఎలా చేస్తారు
మేము ఇంచుమించు దీంట్లో ఇక్కడ ఈ పంట వ్యర్థాలను అండ్ పామాయిల్ ఫ్యాక్టరీ నుంచి మాకు వచ్చే వేస్ట్ని షెడ్డెడ్ ఫైబర్ అంటారు.
ఇవన్నీ కూడా? ఇదంతా అదేనండి?
ఈ షెడ్డెడ్ ఫైబర్ని తెచ్చుకొని ఇక్కడ మనం ఎక్కడైతే డ్రిప్ ద్వారా నీళ్ళు ఇస్తున్నామో అక్కడ డంప్ చేస్తే అది స్లోగా ఒక 6 నెలలకో సంవత్సరానికో మనకు 500 కేజీలు చెత్త వేస్తే ఆ చెత్త ఒక 50 కేజీలో 100 కేజీలో వరకు కాంపోస్ట్ కింద మారిపోయి చెట్టుకు బలాన్ని అందిస్తుంది.
సో ఈ విధంగా నేను చేస్తున్నారు సహజసిద్ధమైన పద్ధతిలోనే తప్పితే మీరు ఎరువులు ఏవి వాడటం లేదు.
ఏం వేయట్లేదు.
ఓకే, ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామండి. ఇది 20 సంవత్సరాల క్రితం వేసుకున్న తోట అని చెప్పారు. ఇవి అండి కోకో చెట్ల ఇవి? ఆహాహా. ఇప్పుడు ఇది ఎంత దూరం తీసుకున్నారు చెట్టుకి చెట్టుకు మధ్యలో? అప్పుడు
అప్పుడు 9 గజాలండి, 27 అడుగులు.
9 గజాలు అంటే 27 అడుగులు ఎటు చూసినా కూడా. అంటే ఇవి మీరు డైమండ్ దాంట్లో పెట్టారు, ఇట్లా క్రాస్గా వస్తాయి.
అవునవును అవునవును అవును.
సో ఇట్లా తీసుకున్నప్పుడు ఈ చెట్లు పెట్టుకున్నారు కదా, మరి ఇవి సరైన రీతిలోనే పెరుగుతున్నాయా? ఎన్నాళ్ళ చెట్టు అండి ఇది కోకో?
అంటే మనం ఇది పెట్టినప్పుడు మనకి ఇంటర్ క్రాప్ ఆలోచన లేదండి. అప్పుడు ఏదో అవగాహన మనకి ఫస్ట్లో పెట్టినట్టు పెట్టాము. బట్ ఇప్పుడు ఎవరైనా పెట్టుకోవాలంటే 9 గజాలు 10 గజాలు కూడా పెట్టుకొని స్క్వేర్ వేసుకుంటే ఇంటర్ క్రాప్ ఆలోచన ఉంటే కొంచెం స్పేస్ పెంచుకొని మొక్కలు తగ్గినా ఇంటర్ క్రాప్ దృష్టిలో పెట్టుకుని స్పేస్ పెంచుకుని వేయాలి.
57 కాకుండా 47 వేసుకున్నా పర్లేదు, కాకపోతే అప్పుడు ఇంటర్ క్రాప్కి అనుకూలంగా ఉంటుంది.
47 వచ్చినా పర్లేదు, అప్పుడు ఇంటర్ క్రాప్ వస్తుంది. ఇక్కడ ఇదే కోకో చెట్టు కోకో కొబ్బరిలో సరిగ్గా ఎండపడిన చోట చెట్టుకి 2 కేజీలు కాస్తే ఇక్కడ 200 గ్రాములు పావు కేజీ కాస్తుంది,
అంటే 90% దాదాపు 70-80% పంట తక్కువ వస్తుంది దీంట్లో, ఎండ సరిగా పడట్లే, చెట్లు దగ్గరగా అయ్యాయి.
తక్కువ వస్తుంది. ఎందుకంటే అక్కడ ఎండ సరిపోవటం వల్ల. అదే మనం స్పేస్ పెంచితే ఆ ఎండ సరిపడి 2 క్వింటాలు 3 క్వింటాలు దిగుబడి వచ్చే చోట్ల కూడా ఉన్నాయి.
ఆహాహా, ఓకే. సో అలా ఇదైతే 20 సంవత్సరాల తోట 11 నుంచి 12 టన్నులు తీసుకున్నారు. కొత్తగా కూడా మళ్ళీ వేసుకున్నారు అనుకుంటాను. ఇది 6.5 ఎకరాలు అన్నారు కదా, ఇప్పుడు ఎంత భూమిలో మళ్ళీ కొత్తగా వేశారు, ఎన్నాళ్ళు అవుతుంది?
ఇంచుమించు నాకు ఇంకొక 7 ఎకరాలు 10 సంవత్సరాల తోట ఉందండి. ఇంకో 10 ఎకరాలు రెండో సంవత్సరం నడుస్తుంది ఇప్పుడు.
రెండో సంవత్సరం. 2 సంవత్సరాల క్రితం వేశారు. ఇంకో 7 ఎకరాలు ఏమో 10 సంవత్సరాలు అయిన తోట ఉంది ఆల్రెడీ.
ఉంది
సో ఒకసారి అక్కడికి వెళ్దామని. 2 సంవత్సరాల తోట అండి ఇది.
2 సంవత్సరాల తోట, 7 సంవత్సరాల తోట,
అక్కడ ఉన్నదేమో 20 సంవత్సరాలు అవుతుంది, ఇది 2 సంవత్సరాలు. ఇది కాకుండా ఇంకొక 10 సంవత్సరాల తోట కూడా ఉందని అన్నారు.
10 సంవత్సరాల తోట కూడా ఉందండి.
ఈ ట్రాక్టర్తో ఏం చేస్తున్నారు ఇక్కడ? ఏదో చేస్తున్నారుగా,
ఈ లేత పామాయిల్ తోటలో ప్రధాన సమస్య కలుపండి.
కలుపు. ఇదంతా గడ్డి బాగా పార్కులో మాదిరిగా పెరిగిపోయింది కదా.
పెరిగిపోతుంది. దాన్ని మనం కంట్రోల్ చేయాలంటే ఐదర్ గడ్డి మందులు వాడాలి, ఆర్ ఇంకేదైనా ఉపయోగం వాడాలి. బ్రష్ కట్టర్లతో చేస్తే మనుషులతో చాలా టైం పడుతుంది.
ఎక్కువ మొత్తంలో గడ్డి ఉంది కదా
ఇది kind of tractor mounted brush cutter అండి. అది గడ్డిని వరకు ట్రిమ్ చేస్తుంది, భూమిని డిస్టర్బ్ చేయదు.
ఇది.
పద్దాకా దున్నటం కూడా అంత మంచిది కాదు. గడ్డిని వరకు ట్రిమ్ చేసుకుంటా ఉంటే ఎక్కువ దున్నకూడదండి.
అంటే దున్నకూడదు అంటే ఎక్కువగా.
పామాయిల్ కూడా దున్నకూడదు. ఫస్ట్ సంవత్సరం ఏదైనా అంతర పంటలు వేయడానికి దున్నాలి, కానీ మొదటి 2 సంవత్సరాలు తర్వాత దున్నకుండా కలుపుని కంట్రోల్ చేసుకుంటేనే మంచిది.
ఆహాహా.
కెమికల్స్ వాడకుండా ఈ ట్రాక్టర్ సహాయంతో మన లాన్ ట్రిమ్మింగ్ చేసినట్టు ట్రిమ్మింగ్ చేసుకుంటాం చేసింది.
ఈ బ్లేడ్ మాదిరిగా చేస్తూ వెళ్ళినట్టుంది. ఇప్పుడు ఇట్లా ఇదంతా అదేనా? ఇది చేసిందే కదా ఈ లైన్ అంతా కూడా.
ఇంకా మనం ఉన్నాం కాబట్టి కొంచెం తక్కువ పట్టాము, ఇంకొంచెం పవర్ పెడితే ఇంకా మొత్తం మట్టానికి కట్ అయిపోతుంది.
ఆహా, దాదాపుగా బ్లేడ్ చేసినట్టుగా చేస్తుంది. ఇప్పుడు అక్కడ కొద్దిగా ఎక్కువ చేస్తున్నట్టు, మనం తగులుతుందేమో అన్నట్టుగా.
అవును, కొంచెం తక్కువ పెట్టి పీటీఓ తక్కువలో పెట్టి చేసాము.
ఆహాహా.
కొంచెం ఎక్కువలో పెడితే ఇంకా మొత్తం మట్టానికి మన లాన్ కంప్లీట్ కట్ చేసినట్టు కట్ చేస్తుందండి.
ఓకే, దీనికి ఎంత అండి? అంటే ఇది మిషన్కి ఎంత అవుతుంది కొనుగోలు చేయాలంటే?
ఈ మిషను 60,000 అండి. ఇది స్లాషర్ అంటాము.
స్లాషరా ఏమన్నారు? ఆహాహా.
60,000 రాజమండ్రిలో ఫ్యాబ్రికేషన్ చేయించాము, 60,000. బట్ కలుపు పామాయిల్ తోటలో కలుపు నివారించడానికి మట్టుకు బాగా ఉపయోగపడుతుంది.
ఇది ప్రధానంగా ఉపయోగపడుతుంది. అంటే మీరు ఈ ప్రాంతంలో అందరు కూడా ఇదే వాడతారా?
చాలామంది అలవాటు పడ్డారు మొదట్లో కొంచెం అటు ఇటుగా. ఇప్పుడు డ్రిప్పులు దాని ప్రకారం మనం డ్రిప్పులు ముందే అరేంజ్ చేసుకుంటే, మనకి డ్రిప్పులు చుట్టకుండా కూడా డ్రిప్పులకి సమాంతరంగా మిషన్ వేసుకుంటే కలుపు కంట్రోల్ చేసుకోవచ్చు.
ఆహా, డ్రిప్పులు చుట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు ఇక్కడ ఉన్నట్టుంది కదా, స్ప్రింక్లర్లు ఏవో వేసుకున్నారు.
ఆ సందు వరకు వెళ్లకుండా మిగతా మొత్తం మనం కట్ చేసుకోవచ్చు.
ఓకే
వర్షాకాలం డ్రిప్పులు చుట్టేస్తే మొత్తం నీట్గా వేసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు మీరు ఈ పామాయిల్ తోటలో ఎంతెంత దూరం తీసుకున్నారండి మొక్కకి మొక్కకి?
ఇది ఇంచుమించు 30 అడుగులండి, 10 గజాలు సుమారు.
30 అడుగులు. ఇటైనా అంతే, అటైనా అంతే.
30 అడుగులు.
ఇప్పుడు కొత్తగా పెట్టుకునే వాళ్ళు ఏమైనా అంతర పంటలు పెట్టే ఉద్దేశం ఉంటే దాన్ని బట్టి అక్కడ మనం భూమి సారాన్ని బట్టి స్పేసింగ్ పెంచుకుంటే తర్వాత వచ్చే అంతర పంటకి ఎండ సరిపడి దిగుబడులు బాగా వచ్చే అవకాశం ఉందండి.
ఓకే.
అంతర పంట పెట్టే ఉద్దేశం ఉంటే స్పేసింగ్ పెంచుకోవాలి.
అంతర పంట పెట్టే ఉద్దేశం లేకపోతే
9 గజాలు వేసుకుంటే సరిపోద్ది. నా ఉద్దేశంలో రైతు వారీగా డైమండ్ కన్నా డిపార్ట్మెంట్ వాళ్ళు డైమండ్ అని చెప్తారు, కానీ రైతు వారీగా అయితే నా అనుభవం ప్రకారం స్క్వేర్ పద్ధతే బాగుంటుంది. మనకి మొక్కలకు కానీ ఇంటర్ కల్టివేషన్కి కానీ ఎట్లాంటి మెషిన్ తిప్పుకున్నా దేనికైనా స్క్వేర్.
స్క్వేర్ పద్ధతి. ఇప్పుడు మీది స్క్వేరే, ఎటు చూసినా 4 మూలలుగా వేసుకున్నారు.
ఇది స్క్వేర్ అండి, ఇది స్క్వేర్ అండి. నా ముదురు తోట ఏమో డైమండ్, ఇది స్క్వేర్.
ఇది స్క్వేర్లో వేసుకున్నారు. ఎన్ని మొక్కలు పట్టాయి ఎకరంలో?
54, 55 మొక్కల దాకా పడతాయండి. 10 గజాలు కాబట్టి తక్కువ 54, 53 పడతాయండి.
మామూలుగా డైమండ్ అయితే 57, ఒక 4-3 మొక్కలు తేడా వస్తుంది.
57 దాకా పడుతుంది. 3-4 మొక్కలు తగ్గుతాయండి.
సో ఇప్పుడు ఇందులో అంతర సాగు, ఇంటర్ కల్టివేషన్ అంటే ఏమేం పంటలు వేసుకోవచ్చు మొదటి 2 సంవత్సరాల్లో?
మొదటి 2 సంవత్సరాలు మీరు ఏ పంట అయినా వేసుకోవచ్చు అండి. అక్కడ పంట లోకల్గా పండే మొక్కజొన్న కానీ, కూరగాయలు కానీ, అరటి కానీ, మొక్కజొన్న కానీ ఏమైనా వేసుకోవచ్చు.
కూరగాయలు కానీ మీరు ఏం వేశారు ఇందులో మొదట్లో?
దీంట్లో ఫస్ట్ సంవత్సరం అరటి వేసారండి, తర్వాత ఇంకేం వేయట్లేదు. ఇప్పుడు అది కూడా మంది. దాంట్లో మొక్కజొన్నకి మనం కౌలుకి ఇచ్చాము.
ఆహా, వేరే వాళ్ళకి మొక్కజొన్న కౌలుకి ఇచ్చారు. అవేంటి అలా కొమ్మలని దగ్గర కట్టినట్టున్నారు?
మొక్కజొన్న కోసం కట్టకూడదు కరెక్ట్గా అయితే, అలా వదిలితేనే బాగుంటుంది. ఇక కౌలుకి ఇచ్చాం కాబట్టి వాళ్ళు కొంచెం దగ్గర కట్టుకోవడానికి మనం పర్మిషన్ ఇచ్చాము.
నీడ పారితే దిగుబడి రాదేమో అని.
మొదటి 2 సంవత్సరాలు అంతర పంటలు వేసుకొని, మూడో సంవత్సరం డ్రిప్ వేసుకొని కలుపు మందు లేకుండా కలుపు కంట్రోల్ వేసుకుంటే సరిపోతుందండి.
ఓకే, ఇది రెండో సంవత్సరం అంటున్నారు, అప్పుడే గెలలు కనబడుతున్నట్టు. ఇవి గెలలేనండి?
గెల్లండి
అక్కడ చూస్తే ఇంకా చాలా వచ్చాయి. ఈ చెట్టు చూడండి.
మొన్న ఆల్రెడీ 15-16 నెలలకి మంచి ప్రాక్టీస్తో వస్తాయండి. అవి మనం తీసేస్తే మొక్క దృఢంగా పెరుగుతుంది. అవి కూడా మనం ఉంచకూడదు, తీసే ఒక రెండు ఆల్రెడీ తీసాం, ఇంతకుముందు తీసామండి, ఇంతకుముందు తీసాము ఇవన్నీ.
తీసేయాలండి ఇప్పుడు ఇవి?
ఇక్కడ ఉన్న గెల తీసాం, మళ్ళీ వచ్చింది, మళ్ళీ తీయించాలి. ఇవి
ఆహాహా, ఇటు ఇప్పుడు ఇవి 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 మామూలుగా గెలలు వచ్చిన సైజులో వచ్చాయి.
వచ్చినాయి ఉంచవచ్చు, కానీ దానివల్ల మొక్కకి నష్టం జరుగుద్దండి. చిన్న వయసులో మన గెల వస్తే మొక్క గ్రోత్ తగ్గుద్ది, దాన్ని తగ్గించేసుకోవాలి.
ఆహాహా, ఓ ఓకే, ఇది రెండో సంవత్సరం కాబట్టి తీసేస్తారు ఇప్పుడు ఇవి.
తీసేస్తే నెక్స్ట్ ఇయర్ ఉంచుకోవచ్చు అండి క్రాప్. తీసేస్తాను.
పెరగనివ్వరు ఇంకా.
ఆల్రెడీ ఒక రౌండ్ తీసాము, మళ్ళీ ఇంకా ఇవాళ రేపట్లో తీయాలండి, తీసేయాలి.
ఇవన్నీ కూడా తీసేయాలి. ఓకే, ఇట్లా గెలలు వచ్చినవి ఇవేమో పోతు గెలలు.
పోతుగెళ్ళండి అవి.
ఒకే చెట్టుకి మగ గెలలు ఆడగెలలు రెండు వస్తాయి.
పోతు ఆడ రెండు వస్తాయి, రెండు వస్తాయి.
సో దీని పాలినేషన్ ఎట్లా అండి అసలు? అంటే
మామూలుగా ఒక్కసారి వీవిల్స్ మనం ఇంట్రడ్యూస్ చేస్తే ఇక ఈ పోతు అక్కడే డెవలప్ అవుతూ ఉంటాయండి.
పురుగులు.
ఈ పోతుగేళ్ళ నుంచి వెళ్ళి పోలను బట్టుకెళ్ళి ఆడగేళ్ళని ఫర్టిలైజ్ చేస్తాయి. కొత్త ప్రాంతం వాళ్ళు మట్టుకు ఒక్కసారి ఆయిల్ ఫెడ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి అవి మీ ప్రాంతంలో వదులుకుంటే ఇక అక్కడ నుంచి అవే డెవలప్ అవుతూ ఉంటాయి
ఓకే, సో ఇట్లా 2 సంవత్సరాల వరకు మన మన ప్రాంతాల్లో ఏ ఏ పంటలు సాగు చేస్తున్నారో ఆ పంటలు సాగు చేసుకోవచ్చు.
అని చేసుకోవచ్చు. ఇంటర్ క్రాప్
అంటే వేరుశనగ కానీ, మిర్చి కానీ, లేదంటే పల్లి కానీ, పత్తి ఏదైనా, టమాటా, కూరగాయలు ఏవైనా వేసుకోవచ్చు 2 సంవత్సరాల వరకే.
అని పత్తి కానీ ఏది ఏ మీ ప్రాంతంలో పంట ఏదైనా సాగు చేసుకోవచ్చు.
మామూలుగా కమర్షియల్గా దిగుబడి ఎన్నాళ్ళకు మొదలవుతుంది?
ఇప్పుడు ఇది 2 సంవత్సరాలు నిండి అండి దీనికి. మూడో సంవత్సరంలో మనం క్రాప్ వదులుకోవచ్చు. క్రాప్ వండితే ఒక టన్ను 2 టన్నుల దగ్గర మొదలయ్యి 3, నేను నెక్స్ట్ ఇయర్కి 2 టన్నుల వరకు, మూడో సంవత్సరం ఉండేసరికి 2 టన్నుల వరకు వస్తుంది ఎకరానికి, 2-3 టన్నుల వరకు వస్తుంది మన మేనేజ్మెంట్ని బట్టి.
ఆహా,
6-7 సంవత్సరాలకి 8-9 టన్నుల్లో పడిపోతుంది.
6-7 సంవత్సరాలకైతే కానీ మనకు పూర్తి స్థాయిలో కమర్షియల్ దిగుబడి రాదు.
అవును, 10 టన్నుల దాకా వస్తుంది.
ఓకే. సో ఇట్లా ఇది దున్నడం అనేది అసలు దున్నరా అండి? ఎన్నాళ్ళకోసారి దున్నుతారు?
అసలు దున్నమండి, దున్నకపోవడమే మంచిది.
ఎందుకంటే వేర్లు ఏదో పైనే ఉంటాయి అంటారు కదా.
పైనే ఉంటాయి పీచు వేలు కాబట్టి ఇలా మొత్తం ఇలా స్ప్రెడ్ అయి ఉంటాయి, దున్నకుండా ఉంటేనే మంచిది. మనం ఈ కలుపును కంట్రోల్ చేయలేక చాలామంది అంటే కలుపు మందులు వాడుతున్నారు. ఈ కలుపును కూడా కంట్రోల్ చేయటానికి ఈ మిషన్ బాగా ఉపయోగం ఉంటుంది. జస్ట్ చాలా నీట్గా ట్రిమ్ చేస్తుంది.
ఇప్పుడు ఇది బ్లేడ్ ట్రాక్టర్తో వేసుకుని.
3 నెలలకు 4 నెలలకు ఒకసారి ట్రిమ్ చేస్తే సరిపోతుంది.
సో ఇట్లా చేస్తున్నప్పుడు చెట్టు ఎదగడానికి ఇంకేమైనా ఎరువులు ఏమైనా ఇస్తున్నారా మీరు? ఇక్కడ కూడా మళ్ళీ చెట్ల వ్యర్థాలని వేస్తున్నారా?
ఇక్కడ దీంట్లో మొదటి సంవత్సరం రెండో సంవత్సరం పిల్లి పెసర, జనుము, జీలుగా అన్నీ జల్లానండి, ఆ బలం ఉంది. ఇప్పుడు కొంచెం కాంపోస్ట్ ఇస్తాను. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి మళ్ళీ దాంట్లో ఫైబరు వ్యర్థాలన్నీ అది మామూలుగా చేసే పద్ధతి.
ఓకే. తెగుళ్ళు పరిస్థితి ఏంటండి? అంటే పామాయిల్ సాగు చేస్తున్న క్రమంలో ఎలాంటి పంటకు నష్టం చేసే తెగుళ్ళు కానీ పురుగులు కానీ ఏం వస్తున్నాయి, వాటిని ఎలా కంట్రోల్ చేస్తున్నారు?
మొదటి 2 సంవత్సరాలు దీనికి వచ్చే ప్రధానమైన సమస్య కొమ్ము పురుగు అండి, రైనోసరస్ బీట్లు అంటారు.
చెట్టు మొదల్లోకి వెళ్ళి పొడి చేస్తుంది లోపలంతా చెట్టునంతా.
దానికి మనం ఈ కెమికల్లో అయితే మొవ్వులో మందు పోసుకోవటం, లేకపోతే మెట్రైజం అని ఒక ఫంగస్ ఉంటుంది, దాన్ని మన పశువుల ఎరువులో కానీ వేపిండిలో కానీ వేసుకుని మొక్క దగ్గర చల్లుకుంటే ఆ వచ్చే లార్వా చచ్చిపోతుంది. Are rhinoceros beetle traps కూడా ఉన్నాయండి, మన లూర్స్ పెట్టుకుని ట్రాప్స్ అని వచ్చి చచ్చిపోతాయి.
బిస్కెట్ ఏదైనా పెడితే ఆ స్మెల్కి అవి అట్రాక్ట్ అయ్యి చనిపోవడం అట్లాంటివి జరుగుతుంది.
అదొక సమస్య. రెండో సమస్య మొవ్వు కుళ్ళు. మొవ్వు లోపల చచ్చిపోద్ది, వర్షాకాలం మొవ్వులో శిలీంధ్రాలు డెవలప్ అయ్యి మొవ్వు చచ్చిపోద్ది.
పైన చెట్టు మొదట్లో
దానికి కెమికల్ అయితే మన కాపర్ ఆక్సిక్లోరైడ్, బ్లైటాక్స్ లాంటిది పోసుకోవటం, లేకపోతే ఆర్గానిక్ మెథడ్ అయితే సూడోమోనాస్ లాంటిది మొవ్వులో పోసుకున్న కంట్రోల్ అవుతుంది.
మొగ్గులో పోసుకోవడం. ఓకే.
ఇంకో మూడో సమస్య ఎలుకలు బెడద. ఫస్ట్ 2 సంవత్సరాలు ఎలుకలు బెడద కూడా బాగా ఉంటుందండి. దానికి మనం ఎలుకలు అన్ని పంటలు ఎలా నివారిస్తున్నామో మందు పెట్టడం, లేకపోతే ట్రాప్స్
ఎలకలు అతుక్కునే అట్టాలు పెట్టుకోవడం ఏదో చేసుకొని
పెట్టి నివారించుకోవాలి ఎలుకలు. తర్వాత ఇక మూడో సంవత్సరం నుంచి ఎలుకలు కూడా పెద్ద ఏం చేయవు.
చెట్టు పెరిగిన తర్వాత.
తర్వాత ఈ మొవ్వుకుళ్ళు కానీ ఇవన్నీ ఫస్ట్ 2 సంవత్సరాల్లోనే వస్తాయండి. ఇవన్నీ
ఓకే ఓకే. సో ఇట్లా పామాయిల్ సాగు చేస్తున్నప్పుడు మొక్కలు నాటుకోవడం కానించి చాలామందికి అనేక రకాల సందేహాలు ఉంటున్నాయి. కొత్త కొత్త వాళ్ళు చాలామంది సాగు చేస్తున్నారు కాబట్టి మొక్కలు నాటుకునేటప్పుడు కానీ ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ సీజన్లో నాటుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటారు?
వాటర్ ఫెసిలిటీ ఎప్పుడైనా నాటుకోవచ్చండి. కాకపోతే మనం భవిష్యత్తులో అంతర పంటలు వేసే ఉద్దేశం ఉందా లేదా, అక్కడ సాయిల్ ఫర్టిలిటీ ఎలా ఉందా అని చూసుకొని 9 గజాల నుంచి 10 గజాల స్పేసింగ్ మన అవసరాన్ని బట్టి కొంచెం చుట్టుపక్కల రైతులను కన్సల్ట్ చేసి వేసుకుని, మురుగునీరు వ్యవస్థ కూడా ఉండాలి. వాటర్ నిలబడకూడదు, ఎప్పుడూ నేల ఆరుదలగా ఉండాలి,
నీరు ఆరుదలగా ఉండాలి. ఇంతకుముందు కూడా అక్కడ చెప్పారు మీరు,
ఆరుదలగా ఉండాలి. అలా అని ప్రతిరోజు నీరించి, ఎండాకాలం ప్రతిరోజు నీరిచ్చే అవకాశం.
నీరు ఇవ్వాలి, నీరు నిలబడకూడదు, బురదగా కాకూడదు.
ఫస్ట్ 2 ఏళ్ళు మిగతా పంటలు, మిగతా ఆ ప్రాంతంలో పంటలు పండే అంతర పంటలు వేసుకోవచ్చు. మూడో సంవత్సరం నుంచి డ్రిప్ వేసుకుని ఇంకా ఆపేసేసి
వేరే పంటలనే ఆపేసుకోవడం ఈ చెట్లకు మంచిది.
నాలుగో సంవత్సరం నుంచి దిగుబడి యథావిధంగా మూడో సంవత్సరం చివరి నుంచి వచ్చేస్తుంది. అది కూడా మనం చేసిన దాన్ని బట్టి ఈ సంవత్సరం ఈ మొక్క 2 సంవత్సరాలండి, ఆల్రెడీ అది ఫుల్ ఫ్లెజ్డ్ ఈల్డింగ్లో మెల్లగా వచ్చేస్తుంది, ఒక సంవత్సరంలో వచ్చేస్తుంది.
అదే అవును, ఇంకో సంవత్సరం అయితే పూర్తి స్థాయిలో దిగుబడికి వచ్చేస్తుంది. సో ఇట్లా సాగు చేసుకుంటూ వెళ్తారు. అంటే మిమ్మల్ని కూడా చాలామంది రైతులు కొత్త వాళ్ళు ఎవరైనా అప్రోచ్ అవుతుంటారు కదా, సాధారణంగా వాళ్ళు అడిగే డౌట్లు ఏముంటాయి మొక్క నాటుకునేటప్పుడు కానీ ఇంకా వేరే సందర్భాల్లో?
మొక్క నాటాలి, ఎలా వాటర్ ఇవ్వాలి, వాటర్ ఎంత కావాలి, లేకపోతే స్పేసింగ్ ఏంటి, ఇంటర్ క్రాప్స్ కొంతమంది ఒక్క అంటారు, మిరియం అంటారు, లేకపోతే కోకో అంటారు.
అవన్నీ పెరిగిన తర్వాత
పెరిగిన తర్వాత బట్ మీకు పెట్టే ఆలోచన ఉంటే మట్టి దాన్ని బట్టి స్పేసింగ్ ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి.
ఆహాహా, ఏది భవిష్యత్తులో చెట్లు పెరిగిన తర్వాత నీడలో ఏమైనా వేసుకోవాలనుకుంటే దూరం నాటుకోమని చెప్తారు.
అప్పుడు స్పేసింగ్ మార్చలేం కాబట్టి ఇప్పుడే కొంచెం అవగాహన పెంచుకొని ఏ కంట వేయాలో ఆలోచన చేసుకుని దాని ప్రకారం మనం ఇప్పుడు స్పేసింగ్ ఇచ్చుకుంటే భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా ఉంటుంది,
ఓకే, సో అలా చేసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
దాని ప్రకారం నీళ్లు మాత్రం ఆల్రెడీ చెప్పారు, నీళ్లు చాలా అవసరం పడతాయి, నీళ్ళు ఉంటేనే వేసుకోవాలి. నీళ్ళు ఇవ్వకపోతే 16 నెలల తర్వాత రాబోయే పంట మీద కూడా
వచ్చే ఫీమేల్ గెల మేల్ అయిపోతుంది
మేలు అయిపోతుంది. సో నీళ్లు సరిపోనప్పుడు సో ఆ విధంగా జాగ్రత్తగా పామాయిల్ సాగు చేసుకుంటే మాత్రం మంచి ధరలు, అంటే భవిష్యత్తులో ఇంకా దిగుమతుల మీద ట్యాక్స్లు పెంచి ఉంచితే మాత్రం రైతులకు ఇక్కడ ధరలు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది ఇప్పుడు.
సరిపోవన్నప్పుడు. అవును అవును, 10 టన్నులు అయితే మనం కంపల్సరీగా పండించుకోవచ్చు ఏ ప్రాంతంలో అయినా సుమారుగా, బాగా గుడ్ ప్రాక్టీస్ చేస్తే. దాన్ని బట్టి ఇప్పుడున్న రేటు 10-15 నుంచి 20,000 అటు ఇట్లా ఉంటుంది. అలా లెక్కేసుకున్న మంచి ఆదాయ వనరు.
అవును.
ఒకసారి నాటితే ఒక 20-25 ఏళ్ళు 30 ఏళ్ళు వరకు వచ్చేది కాబట్టి మిగతా పంటలతో పోలితే శ్రమ తక్కువతో కన్సిస్టెంట్గా ప్రతి నెల ఎంతో కొంత ఆదాయం జనరేట్ చేస్తుంది.
అంటే సీజన్ ఏముంటుందండి ఈ పండ్ల ఇప్పుడు ఈ గెలలు కోయడానికి?
ఒక 10 టన్నులు అయ్యే పామాయిల్ తోట ఎక్కువ శాతం వచ్చి మార్చ్ ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ అక్టోబర్ దాకా నవంబర్ దాకా వస్తుంది. 10 టన్నులు అయితే 80% ఈ మధ్యలో వస్తుంది.
ఏది ఎండాకాలం ముగింపు దశలో, ఎండాకాలం నుంచి మొదలవుతుంది.
మా ఏప్రిల్ మే నుంచి సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ దాకా వస్తుంది 80%. మిగతా 6 నెలలు ఇంకో 20% వస్తుంది.
ఆహా, ఎండాకాలంలో మొదలై వర్షాకాలం పూర్తయ్యే వరకు కూడా దాదాపుగా ఉంటుంది. మళ్ళీ చలికాలం మొదలయ్యే ముందు ఆగిపోతుంది, తగ్గిపోతుంది.
ఒక రకంగా ప్రతి 15 రోజులకి ఎంతో కొంత ఆదాయం జనరేట్ చేస్తుంది పామాయిల్.
ప్రతి 15 రోజులకి కూడా పంట కోసుకోవచ్చు.
ఒక టన్ను వచ్చినా అర టన్ను వచ్చినా ఎంతో కొంత మనకి ఆదాయం జనరేట్ చేస్తుంది పామాయిల్. అన్ సీజన్ సీజన్లో కూడా జనరేట్ చేస్తుంది.
ఓకే. ఇప్పుడు చెట్టు ఇంత ఇంత పెరిగాయండి, పెరిగినప్పుడు కొమ్మలు ఇప్పుడు ఈ మట్టలు ఉన్నాయి కదా, ఇవి ఏ ఏజ్కి పెరిగిన దగ్గర నుంచి కట్ చేసుకుంటే బాగుంటుంది? కట్ చేయాలా వద్దా అసలు?
అంటే మట్ట అంత కట్ చేయాల్సిన పని లేదండి. కాకపోతే ఫస్ట్ 2 సంవత్సరాలు వచ్చి ఆ గెలలు తీసేస్తే ఆ శక్తి కూడా కాండం దానివల్ల పుంజుకొని మొక్క వేపుగా పెరగడానికి అవకాశం ఉంటుంది.
మొదట్లో వచ్చే గెలలు తీసేయాలి, మట్ట తీసేయడం తీసేయడం అనేది పెద్ద విషయం ఏమీ కాదు.
తీసేయాలి మట్ట. భూమి కాలిన వాన వాళ్ళని ఎండిపోయిన మట్ట తీసుకోండి సరిపోతుంది. అలా అని మట్టలు తీయాల్సిన అవసరం లేదు. ఏదైనా మన ఇంటర్ కల్టివేషన్ ఇలా మిషన్ వేసేటప్పుడు అటు ఉన్న మట్టలు తీసుకుంటే తప్ప ఎక్కువ మట్ట మొత్తం క్లీన్గా తీసేయాల్సిన అవసరం లేదు.
ఓకే ఓకే. సో మట్టలు అనేవి కూడా మనం మాండేటరీ తీయాల్సిన అవసరం లేదు. మగ గెలలు ఎక్కువ రావడము, ఆడగెలలు తక్కువ రావడం అనే సమస్య ఏమైనా వస్తుందా ఎప్పుడైనా?
ఒక సైకిల్ అండి, ఒకసారి ఆడగెళ్ళలు వచ్చాక మళ్ళీ ఒక సైకిల్ పోతుగెళ్ళలు వస్తాయి, మళ్ళీ పోతులు అయిపోయాక ఆడవి వస్తాయి. మన మేనేజ్మెంట్ బాగుంటే ఎక్కువ పర్సంటేజ్ ఆడగెళ్ళలు వస్తాయి, మేనేజ్మెంట్ బాగోకపోతే ఎక్కువ పర్సంటేజ్ పోతుకెళ్ళలు వస్తాయి, దానివల్ల దిగుబడి తగ్గుతుంది.
ఆహాహా. ఓకే. సో అలా మనం మేనేజ్మెంట్ చేసుకోవడాన్ని బట్టే దిగుబడి అనేది వస్తుంది.
అవును,
సరైన రీతిలో సరైన టైంలో ఇచ్చుకోవడము, సరైన టైంలో ఈ కలుపు నివారణ చేయకపోతే ఏమైనా సమస్యలు వస్తాయండి?
అంటే మనకి డ్రిప్ ఇరిగేషన్ మేనేజ్మెంట్ కానీ, మన ఫెర్టిలైజర్ కానీ, కెమికల్ ఫెర్టిలైజర్ కానీ, మెన్యూర్ వేయడానికి కూడా మనుషులు తిరగాలన్నా కూడా ఇబ్బందే కాబట్టి కంట్రోల్ చేసుకోవడమే మంచిదండి.
ఏదన్నా వేసినా?
లేకపోతే ఒక స్టేజ్ దాటాక మనం అసలు దాంట్లోకి అడుగు పెట్టలేని పరిస్థితి ఉంటుంది.
అవును, నీడ బారితే చెట్టు పెరిగిన తర్వాత కలుపు రాదు కదా, ఇంకా చెట్టు 5-6 ఏళ్ళు దాటితే తక్కువ వస్తుంది.
రాదు. అవును, తక్కువ వస్తుంది, ఎంత రాదండి, తక్కువ వస్తుంది. అప్పుడు కూడా ఈ మిషన్ వాడుకొని కలుపు కంట్రోల్ చేసుకోవచ్చు.
ఓకే.
మొదటి 2-3 సంవత్సరాలు ఎక్కువ శాతం మనం పశువుల ఎరువు ఇచ్చుకుంటే మొక్క దృఢంగా పెరిగి తర్వాత దిగుబడి కూడా బాగా వచ్చేదానికి ఆస్కారం ఉందండి. పశువుల ఎరువుకి బాగా రెస్పాండ్ అవుతుందండి ఈ క్రాప్.
పశువుల ఎరువు చెట్టు పెట్టుకునేటప్పుడు ఏమైనా ఎరువు వేసుకొని పెట్టుకోవాలా? పశువుల ఎరువు అట్లా?
కొంచెం ఏదైనా వేపపిండి లాంటివి అలా వేసుకున్నా కానీ మొక్క 1 ఇయర్ దగ్గర నుంచి ఇచ్చుకుంటే సరిపోతుందండి. అవి
ఆహా, సంవత్సరం పెరిగిన తర్వాత ఎరువు ఇచ్చుకుంటే సరిపోతుంది.
పశువుల ఎరువు, అది చివికిన పశువుల ఎరువు వేస్తే ఈ కొమ్ము పురుగు అది రాకుండా కూడా ఉంటుంది.
ఓకే. డ్రిప్పులు కాకుండా మీరు ఎందుకు స్ప్రింక్లర్లు పెట్టుకున్నారేంటి?
అంటే మనం ఈ తర్వాత బయోమాస్ ఈ పామాయిల్ పీసు అది కుళ్ళబెట్టే ఉద్దేశంతో ఇట్లా డ్రిప్ ప్లాన్ చేసుకున్నామండి. ఈ మెషిన్ గడ్డి మెషిన్ కొడతా కూడా ఇబ్బంది లేకుండా మొక్క మధ్యలో డ్రిప్ పెట్టుకున్నాం. మొక్క దగ్గర ఒక డ్రిప్పర్ పెట్టుకున్నాం.
ఇట్లా మొక్క మొక్కకి మధ్యలో పెట్టుకున్నారు.
అది నా సౌలభ్యం కోసం అలా పెట్టుకున్నానండి, డ్రిప్పర్ పెట్టుకున్నాను.
ఆహా, అక్కడేమో స్ప్రింక్లరు, ఇక్కడేమో డిప్పరు.
అంటే ఈ ఒక మోటార్ ఈ 4 ఏకర్ వాల్ తిరుగుతుంది కాబట్టి ఎక్కువ డిశ్చార్జ్ ఉంది కాబట్టి వాటర్ అవకాశం ఉంది కాబట్టి మనం అలా పెట్టాము.
ఓకే,
ఈ గడ్డి మిషన్ కొట్టినా కూడా పద్దాక డ్రిప్పులు పాడవకుండా ఇంకా అంతే ఇట్లా ఇట్లా వెళ్తుంది.
ఈ లైన్లో వెళ్తుంది, ఇటు ఇటు వెళ్ళదు ఇంకా.
మోస్ట్ చాలా వరకు ఏరియా కవర్ అవుతుంది కాబట్టి కలుపు లేకుండా నీట్గా ఉండడం కోసం ఇలా పెట్టాము.
ఓకే ఓకే.
మన గడ్డి మిషన్ కొట్టినప్పుడు కూడా దాన్ని బట్టి డ్రిప్ ప్లాన్ చేసుకుంటే తర్వాత మనకి ఈజీగా ఉంటుందండి. మనకి చేసిన పని లేకుండా కూడా దాన్ని బట్టి మనం డ్రిప్ ప్లాన్ చేసుకుంటే ఈ గడ్డి మిషన్ కూడా ఇబ్బంది లేకుండా కలుపు కంట్రోల్లో ఉంటుంది.
ఊరికే చీటికి మటికి తీసి వేసుకోవాలంటే ఇబ్బంది లేకుండా 2 సంవత్సరాల వరకు మాత్రమే ఈ చిన్న చిన్న అంతర పంటలు ఇంటర్ క్రాప్స్ వేసుకోవాలి.
ఇంటర్ క్రాప్
చెట్లు పెద్దగా అయిన తర్వాత వక్క కానీ లేదా కోకో కానీ మీరు వేసుకున్నట్టు పాత తోటలో వేసుకున్నట్టుగా ఏదైనా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు అక్కడ అవకాశాన్ని బట్టి, మన సౌలభ్యాన్ని బట్టి, ఆ సాయిల్ని బట్టి, ప్రాంతాన్ని బట్టి.
ఓకే ఓకే, రైట్ అండి, thank you.
Thank you అండి.
ఇది రైతు Hari Krishna గారు చెప్తా ఉన్నది. వీళ్ళు మొత్తము చాలా భూమిలో పామాయిల్ సాగు చేస్తున్నారు. ఇంతకుముందు మనం చూసిన పాత తోట 20 సంవత్సరాల క్రితం నాటుకున్నది, 6-6.5 ఎకరాల్లో దాన్ని సాగు చేస్తున్నారు. అది కాకుండా 10 సంవత్సరాల నుంచి పెంచుతున్న తోట కూడా మరొక చోట ఉంది వారికి. ఇది మనం చూస్తున్నది మాత్రం 2 సంవత్సరాల క్రితం వేసుకున్న తోట. ఎన్ని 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 ఎకరాల్లో ఉందండి ఇది?
ఇది మొత్తం 11 ఎకరాలు, అది ఇది కలిపి మొత్తం 11 ఎకరాలు.
ఆహాహా, ఇది వెనకాల ఉన్నది. ఇది మొత్తం ఇక్కడ 2 సంవత్సరాల వయసు ఉన్న తోట మాత్రం 11 ఎకరాల్లో ఉంది. ఇక్కడ వీళ్ళు గతంలోనేమో డైమండ్ పద్ధతిలో అంటే ఒక ఎకరంలో 57 మొక్కలు వచ్చే విధంగా పెట్టుకుని సాగు చేశారు. ఇప్పుడు దానివల్ల ఏమవుతుందంటే చెట్లు పైకి పెరిగిన తర్వాత అంతర పంటల సాగు ఏదైనా చేస్తే ఎక్కువ నీడ పారుతుంది. దగ్గర దగ్గరగా కెనపి రావడం వల్ల ఎక్కువ నీడ పారుతుంది. నీడ పారడం వల్ల ఏమవుతుందంటే అందులో వేసిన కోకో లాంటి అంతర పంటల నుంచి సరైన దిగుబడి తీసుకోలేకపోతున్నామని చెప్తున్నారు. ఎందుకు? పైన కొమ్మలన్నీ దగ్గరగా వచ్చి ఎండ సరిగా తగలడం లేదు. నీడ అవసరమే, కానీ అతిగా నీడ ఉండి ఎండ మరీ తక్కువగా రావడం వల్ల సరైన దిగుబడి తీసుకోలేకపోతున్నాం. అదే కొబ్బరిలో వేసుకున్న చోట మాత్రం కొంచెం కొబ్బరి కొమ్మలు తక్కువగా ఉన్నాయి, కెనపి తక్కువగా ఉంది కాబట్టి ఎండ ఎక్కువగా తగిలి అదే కోకోలో ఎక్కువ దిగుబడి తీసుకోగలుగుతున్నాం అనేది కూడా వారు చెప్తా ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో ఎవరైనా ఇప్పుడు పామాయిల్ సాగు చేస్తున్న వాళ్ళు చెట్లు ఏపుగా పెరిగిన తర్వాత వాటి నీడలో అంతర పంటల సాగు చేయాలనే ఉద్దేశం ఉంటే మాత్రం ఖచ్చితంగా చెట్టుకు చెట్టుకు మధ్యన 10 గజాల దూరం, కనీసం 30 అడుగుల దూరం ఉండే విధంగా పెట్టుకోవాలి. అది కూడా స్క్వేర్ ఆకారంలోనే పెట్టుకోవాలి. అంటే 4 మూలలుగా వచ్చే విధంగానే, ఇటు ఇటు ఎంత ఉందో ఇటు ఇటు అంతే ఉండే విధంగా డైమండ్ ఆకారంలో అధికారులు చెప్తా ఉన్నారు. కానీ అంతర పంటల సాగు చేయాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రం ఆ విధంగా వెళ్తే రైతుగా నా అనుభవం ప్రకారం అయితే అది సరికాదు అనేది వారు వారి అనుభవం ప్రకారం చెప్తా ఉన్నారు. సో ఇక్కడ వీళ్ళు 2 ఎకరాలు 2 సంవత్సరాల క్రితం వేసుకున్న దాంట్లోనే మంచి మెయింటెనెన్స్ చేస్తున్నారు కాబట్టి ఇప్పటికే వాళ్ళకి కొన్ని గెలలు వస్తున్నాయి. అయితే వాటిని ఏవి కూడా తీసుకోవడం లేదు పంట. ఈ వయసులోనే చెట్టు నుంచి మనం పంట దిగుబడి తీసుకున్నట్లయితే చెట్టు ఎదుగుదల మీద చాలా పెద్ద ప్రభావం చూపించే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు తీసుకోవడం లేదు. ఇప్పుడు తీసేస్తాం ఈ గెలలన్నీ కూడా తీసేసి మళ్ళీ మూడో సంవత్సరం నుంచి మెల్లగా దిగుబడి తీసుకుంటాం. ప్రతి ఏటా 2 టన్నులు 3 టన్నులు అట్లా దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.
పెరుగుతూ
మెల్లగా దాన్ని పెంచుకుంటూ 7-8 సంవత్సరాల చెట్టు అయ్యే వరకు అప్పుడు కానీ గరిష్టంగా ఒక 9-10 టన్నుల వరకు ఒక ఎకరం నుంచి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లా పెంచుకుంటూ వెళ్ళాలి అనేది కూడా వారు Hari Krishna గారు చెప్తా ఉన్నారు. సో అంతకంటే ముందు అంటే 2-3 సంవత్సరాల వరకు దిగుబడి రాదు పామాయిల్ సాగు చేస్తున్నప్పుడు, కాబట్టి అంతర పంటలు కూడా ఏవైనా వేసుకోవచ్చు. ఇంతకుముందు వీళ్ళు ఇందులో కొన్ని రకాల పంటలు వేసి సాగు చేశారు, అరటి వేశారు, అరటి వేసి సాగు చేశారు.
అరటి వేసాం,
తర్వాత కొన్నిసార్లు జలుము, జిలుగు వంటి పచ్చిరొట్ట ఎరువులు కూడా వేసుకున్నామని చెప్తున్నారు. ఈ వెనకాల చూసుకుంటే ఇది కూడా వాళ్ళదే. అందులో కొంత భూమిని వేరే వాళ్ళకు కౌలుకి ఇచ్చారు. వాళ్ళు కేవలం అందులో మొక్కజొన్న వేసుకున్నారు.
మొక్కజొన్న వేసాం.
మొక్కజొన్న పంటకు అంతర పంట వేసుకోవడానికి మాత్రం వాళ్ళకి ఇచ్చామనేది కూడా వారు చెప్తా ఉన్నారు. సో ఈ విధంగా సరైన రీతిలో మెయింటైన్ చేసుకుంటే పామాయిల్ నుంచి మంచి దిగుబడులు తీసుకోవడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఏ నేలలో ఉన్నా కూడా నీళ్ళు అయితే చాలా అవసరం పడతాయి. ఎండాకాలంలో కూడా ఖచ్చితంగా ప్రతి చెట్టుకి రోజుకి కనీసం 200 లీటర్ల నీళ్లు ఇచ్చే విధంగా, అంటే ఒక ఎకరానికి 50 చెట్లు పెట్టుకుంటాం కాబట్టి 10 నుంచి 12 వేల లీటర్ల నీళ్లు ఒక ఎకరానికి సరిపోయే విధంగా ఏ ఒక్క రోజు కూడా మనము గ్యాప్ ఇవ్వకుండా పెట్టగలుగుతాం అన్న నమ్మకం ఉంటే పెట్టుకోవాలి.
200 10,000 లీటర్
ఎందుకంటే ఆ విధంగా ఇవ్వకపోతే ఒకవేళ 2 రోజులు 3 రోజులు మనం గ్యాప్ ఇస్తే అప్పటికప్పుడు నష్టమేమి రాదు. కానీ తర్వాత 16 నెలల తర్వాత పంట దిగుబడి తీసుకోబోతాం కదా, ఆ పంట మీద ప్రభావం చూపించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది అనేది Hari Krishna గారు చెప్తా ఉన్నారు. ఎందుకనంటే ఇప్పుడు నీళ్లు తక్కువైతే అప్పుడు అవి ఆడగెలల స్థానంలో మగగెలలు ఎక్కువగా వచ్చి పంట నష్టపోయే ప్రమాదం ఉంటుంది అనేది కూడా వారు చెప్తా ఉన్నారు. అందుకని నీళ్లు చాలా అవసరం. అదేవిధంగా ఆ నేల ఏదైతే మనం పంట సాగు చేస్తున్న నేల ఉందో ఆ నేల నీటిని తీసుకోగలగాలి. నీటిని ఎప్పుడు కూడా బురద రూపంలో నిల్వ ఉండేలాగా కాకుండా నీరు ఎప్పుడు కూడా మురుగునీటి సదుపాయం అంటే నీరు పారే విధంగా నీరు వెళ్ళిపోవాలి, ఎక్కడ కూడా ఈ నేల గట్టిగా ఉండాలి, నీరు నిలబడకూడదు అనేది కూడా వారు చాలా స్పష్టంగా చెప్తున్నారు.
మురుగునీటి సదుపాయం, నిలబడకూడదు.
ఎవరైనా ఎక్కడైనా వేయాలనుకుంటే సో ఈ జాగ్రత్తలన్నీ దృష్టిలో పెట్టుకుని పంట సాగు చేయాలి. సాగు చేయడంలో ప్రధానంగా చాలా రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఒకటి ఏంటంటే Beetle, red beetle, rhinoceros beetle అనేది ఒకటి పురుగు.
Rhinoceros beetle,
ఆ మూగి చెట్టు మొదల్లోకి వెళ్ళి అంతా కూడా దాన్ని కొట్టేసి చెట్టు అంతా కూడా పడిపోయే ప్రమాదం ఉంటుంది. అలాంటి వాటికి రసాయనికాలు వాడి ఒక రకంగా నిర్మూలించుకోవచ్చు, లేదా మెటరైజం వంటి వాటితో నివారించుకోవచ్చు అని కూడా చెప్తున్నారు సహజమైన పద్ధతుల్లో అయితే.
మెటరైజం ట్రాప్.
అలా కాకుండా ట్రాప్స్ కూడా ఉంటాయి. అంటే బిస్కెట్, ల్యూరు అవి పెట్టుకుంటే ట్రాప్స్ కూడా ఉంటాయి. వాటి సాయంతో కూడా ఆ బీటిల్ పురుగులను మనం కంట్రోల్ చేసుకోవచ్చు అనేది కూడా కొంతవరకు చెప్తున్నారు. అది కాకుండా మోగి పురుగు సమస్య వస్తుంది. మోగిలో పడి మొత్తం అంతా పొడి చేసి చెట్టు అంతా చనిపోయే ప్రమాదం అట్లా కూడా ఉంటుంది. కాబట్టి వాటికి కూడా రసాయనికంగా వాటిని నిర్మూలించుకోవచ్చు, లేదా సహజమైన పద్ధతులు అయితే సూడోమోనాస్ వంటి వాటిని కూడా మనము అక్కడ స్ప్రే చేసుకోనో లేదా అక్కడ పోసుకోనో దాని ద్వారా కూడా కొంతవరకు నిర్మూలించుకోవడానికి కూడా అవకాశం ఉంటుందనేది వారు చెప్తా ఉన్నారు. కాబట్టి ఎక్కడైనా ఎవరైనా పామాయిల్ సాగు చేయాలి అనే ఆలోచనలో ఉంటే మనకు ఎంతవరకు నీటి సౌకర్యం ఉంది, మన నేల ఎంతవరకు అందుకు అనుకూలంగా ఉంటుంది, నీరు పారే విధంగా, నీరు ఎప్పుడు నిల్వ ఉండకుండా విధంగా ఎంతవరకు అనుకూలంగా ఉంటుంది అనేది చూసుకోవాలి. ముందు ముందు అంతర పంటలు సాగు చేయాలనుకుంటే అందుకు తగిన విధంగా దూరాన్ని ఇచ్చుకొని పంటల సాగు మొదలు పెట్టాలనే విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలని RythuBadi సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.